నా పేరు బాపట్ల జిల్లా ఈ రోజున గత ప్రభుత్వంలో పనిచేసిన మాజీ మంత్రి మాజీ మంత్రి గారు పాపం నిన్న ఒక మీట్ పెట్టారు ఆ మీట్ లో మాట్లాడిన ఒక సంభాషణ ఒక వీడియో ఆ వీడియో మీకు పెట్టిన తర్వాత మనం మాట్లాడతాము ఆయన మాట్లాడిన చూస్తూ ఉంటుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుంది అదేంటయ్యా అంటే కుంభకర్ణుడు ఆరు నెలలు తిండి ఆరు నెలలు నిద్ర అంటారు వీళ్ళకి అప్పుడప్పుడు నాకు తెలియకడుగుతాను అప్పుడప్పుడు ఏమైనా గుర్తస్థాయం అప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేసేసి ఏదో మన కూటమి ప్రభుత్వం మీద బురద జల్లన్న ఉద్దేశం మీద మాట్లాడుతూ ఉన్న మా మాజీ మంత్రి గారు పాపం గత మంత్రి మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన మాజీ మంత్రి గారు ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం విందాము విన్న తర్వాత దాని మీద విశ్లేషణిస్తాం ఒక్కసారి ఆ వీడియో వినండి రాబోయే రోజుల్లో ఆరు నూరైనా అగ్రహారాలు బీడైన అంబేద్కర్ గారి విగ్రహం మీద ప్రైవేట్ వాళ్ళ చేహెబ్ ని మోసం చేసిన వాళ్ళం అవుతాం ఈ చరిత్రలో మిగిలిపోతాం గొప్ప కళలు కన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఆశయాలకు తూర్పుపడుస్తాయి తస్మాత్ జాగ్రత్త కూడా తెలియపరుస్తా ఉన్నా నిజంగా ఇంత గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అంబేద్కర్ గారిని ఖాన రాకుండా చేయాలని చంద్రబాబు కుట్రలు చేస్తా ఉన్నాడు గమనించమని చెప్తా ఉన్నా సంక్షేమాన్ని గాలికి వదిలేశారు అభివృద్ధి అనేది లేదు ఎవరెవరికో అప్పడంగా వాళ్ళ పనులు చేస్తా ఉన్నారు రెడ్ బుక్ రాజ్యాంగ వస్తూ ఉంది చివరికి సామాజికంగా మన కులాలను మన అనగద్రొక్కాలని చంద్రబాబు చూస్తున్నటువంటి ప్రతి అంశం మీద ఎదురు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రం భుజానం వదలకుండా ముందుండి పెట్టారు కేసులు పెట్టుకోమనండి కొడతారు కొట్టుకోమనండి కానీ మా రాజ్యం వస్తాది జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతాడు ఎవరిని వదిలేదు లేదని మాత్రం తెలియపరచాల్సిన బాధ్యత కూడా మీద ఉంది అందుకనే ఈ మంచి అవకాశం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సోదరులు విన్నారు కదా ఆ వీడియో ఆయన మాట్లాడుతున్న అంశాలు ఏంటంటే అంబేద్కర్ గారిని అనగదొక్కాలని చూస్తున్నాడు సంక్షేమ పథకాలు వదిలేసేశాడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పేసి ఈ మూడు ప్రధాన అంశాలు వెలిగేషన్ చూపిస్తూ మాట్లాడుతున్నాడు అంటే బురద చల్లటానికి ఎన్డీఏ ప్రభుత్వం మీద ఈ మూడిట్లో నేను మూడింటికి సమాధానాన్ని చెప్తాను అంబేద్కర్ గారు అనగదొక్కే అసలు ఆలోచన ఆయన భారత రాజ్యాంగకర్త ఆయన్ని ఎలా అణగదొక్కుతారు చెప్పని చెప్పి మీరు మాట్లాడుతున్నారు అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసమా రెండోది సంక్షేమ పథకాలు వదిలేశారు అని అన్నారు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అభివృద్ధిలో శూన్యం సున్నా అంటే కంపెనీల విషయంలో కానీ అభివృద్ధి రాబడి విషయంలో కానీ సున్నా అందరికీ తెలిసిన విషయం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ నెమ్మదిగా వస్తూ ఉన్నారు కంపెనీలతో మాట్లాడుకున్నారు తయ్యపులు అవుతున్నారు సో ఆదాయాలకు తగ్గ దాని ఆదాయాలు సమకూర్చే విధంగా ఆలోచించే తీసుకెళ్తానికి చంద్రబాబు నాయుడు గారు ఆహర్ నిశాలు కష్టపడుతున్న సంగతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు ఇవాళ మీరేదో వచ్చేసేసి ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద చల్లటం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లటం అనేది ఎవరు నమ్మశక్యమైన మా నమ్మరు కూడా మీరు ఎన్ని చెప్పినా సార్ ఇక తర్వాత మూడో అంశం ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని రాశారు నేను మిమ్మల్ని ప్రధానమైన అంశాలు మిమ్మల్ని అడుగుతున్నాను రెడ్ బుక్ రాజ్యాంగం రాశారని మీరు అంటున్నారు మరి మీ ప్రభుత్వంలో రాసిన రాజ్యాంగం ఏంటో చెప్పగలుగుతారా మాజీ మంత్రి గారు మీ రాజ్యాంగం మీద మీ ప్రభుత్వంలో జరిగింది గులుగుక్కు రాజ్యాంగమే లేదా రాజారెడ్డి గారి రాజ్యాంగం ఏ రాజ్యాంగం నడిచిన కొద్దిగా చెప్తే మేము కూడా తెలుసుకుంటాం నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని గొడవలు జరిగినాయి ఎంతమంది అక్రమ కేసులు పడ్డారు ఎంతమంది ఇది అయ్యారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అందుకే మీరు అంటారుగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి పదకొండు సీట్లు కూర్చోబెట్టి మిమ్మల్ని ప్రజలు విసికి వేసారెత్తిపోయి మీ దెబ్బకి తట్టుకోలేక ఇక లాభం లేదు వీళ్ళని మళ్ళీ మనం గెలిపిస్తే ఒకవేళ పొరపాటు ఓట్లు వేస్తే రేపు పొద్దున మన జీవితాలు కూడా మనకి అంధకారం అయిపోతుంది పూర్తి అంధకారం అయిపోతున్న భయపడి ప్రజలందరూ కూడా సైలెంట్గా ఓటు వేసేసి తగిన బుద్ధి చెప్పారు అయినప్పటికీ కూడా మీలో ఎవరిలో కూడా మార్పులు లేవు ఎందుకంటే మీరు అభివృద్ధిని చూసి ఓరవలేకపోతున్నారు ఫస్ట్ అంటే నిద్రపట్టట్లు ఫస్ట్ ఒకరు మంచి చేస్తుంటే ఒక సామెత ఉందన్నమాట నేను నేను బాగుపడకపోయినా పర్వాలేదు పక్కన మాత్రం బాగుపడకూడదు అన్న సామెత మీరు ఇది అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగానే ఉన్నారు చక్కగా అసలు ఎవరు కూడా సంక్షేమ పథకాల గురించి కానీ లేదు ఇంకోటి ఇంకోటి ఎవరు ఏం మాట్లాడట్లా ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కళ్ళ కట్టినట్టుగా అంతా చూపిస్తున్నారు చేస్తున్నారు మీరు ఈ మాట నేను ఎందుకున్నాను అని అంటే మరి అప్పుడు గత ప్రభుత్వంలో గొడవలు విపరీతంగా జరిగినాయి కదా ఒక ఒక కులమనే కాదు అన్ని కులాల మీద దాడులు జరిగినాయి బ్రాహ్మణ కులం దగ్గర నుంచి అన్ని కులాల మీద దాడులు జరిగినా ఎంత హింసలు పడ్డారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు బ్రాహ్మణ కులంలోకి వచ్చేటప్పుడు మొట్టమొదటిసారిగా నా మీదే భౌతిక దాడి జరిగింది మరి అప్పుడు ఏ రాజ్యాంగం నడిచిందో నాకు తెలియలేదండి ఏ రాజ్యాంగం నడిచిందో నాకు తెలియదా అప్పుడు ఇప్పుడేమో మీరు అంటున్నారు కదా రెండు బుక్ రాజ్యాంగం మరి మీరు మీరు ఏ రాజ్యాంగం నడిచిందో కొద్ది రాష్ట్ర ప్రజలు కూడా వివరిస్తే బాగుంటుంది మరి గొడవలు ఎందుకు జరిగినాయి హత్యలు ఎందుకు జరిగినాయి నానా యాత్రలు ఎందుకు జరిగినాయి గంజా ఎందుకు పెరిగింది యువత తప్పుదారు ఎందుకు పెట్టారు మరి ఇవన్నీ ఎందుకు జరిగినాయి మరి మీ ప్రభుత్వం ఇది ఉన్నప్పుడు మరి అప్పుడు ఏ రాజ్యాంగాన్ని నడిచిందో రాష్ట్ర ప్రజలకు విన్నవించిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద దొలకడానికి రండి ముందు ఎన్డీఏ ప్రభుత్వం మీద ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మీ ప్రభుత్వంలో ఏం చేశారు అని చెప్పేసేసి మీరు ముందు రాష్ట్ర ప్రజలకు తెలియజేయండి మా ప్రభుత్వంలో మేము ఇచ్చేసాము మేము కేసులు పెట్టించాము జనాలు కొట్టించాము ఇష్ట మనంత మనం అబద్ధం ఆడినా గూగుల్ తల్లి అబద్ధం ఆడదు మీ మన చరిత్ర అంతా కూడా దాంట్లో ఉంది లిస్ట్అట్లో ఉన్నాయి ఇవన్నీ మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని పాప మాజీ మంత్రి గారు మేరు నాగార్జున గారు ఇక్కడ అందుకని అందుకే నేను చెప్పే సామెత కుంభకర్ణడు అంట ఆరు నెలలు తిండి ఆరు నెలలు నిద్ర అంట అట్లా ఉంటుంది మా సామెత నమస్కారం నేను చెప్పింది కరెక్టా కాదా అని చెప్పి మీరు చేసి ఖచ్చితంగా మీరు కామెంట్స్ తెలియజేయవలసిందిగా కోరుచున్నాను నమస్కారం